అందరికీ నమస్తే, welcome to KRK Reddy YouTube channel. జనవరి 19వ తారీఖు నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో 70 నుంచి 80 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో 50 నుంచి 60 రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో 65 నుంచి 75 రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో 65 నుంచి 70 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 40 నుంచి 55 రూపాయలు. వైలెట్ చామంతి కిలో 40 నుంచి 50 రూపాయలు. మురాబల్ రోజ్ 90 నుంచి 145 రూపాయలు. ఆర్కాసి కిలో 120 నుంచి 145 రూపాయలు. ఎల్లో బంతి కిలో 30 నుంచి 40 రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో 30 నుంచి 40 రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో 90 నుంచి 115 రూపాయలు. ప్రతిరోజు వికోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.